Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము డిఎస్సిలో భాగంగా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ నుంచి ప్రాక్టీస్ బిట్స్ అయితే చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఈరోజు మరికొన్ని బిట్స్ అయితే చూద్దాము. అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా నేర్చుకోండి, మీకు ఎగ్జామ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే మనం ప్రిపరేషన్ ఇలా చదివామనేది కాదు ఫ్రెండ్, మనము రివిజన్లోనే బాగా గుర్తుంటుంది, అదొకటి గుర్తుంచుకోండి. మనం చదువుతాము, వదిలేస్తాము అంతే. మనం చదివినాము అని అనుకుంటాము, మనం ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి క్వశ్చన్ చూసాక ఏమవుతుంది, అరే ఇది చదివిన మీద ఆన్సర్ ఇదా అదా అంటే మనకు రిలేటెడ్ ఆన్సర్సే ఇస్తారు, మనకు కన్ఫ్యూజ్ చేయడానికి రిలేటెడ్ ఆన్సర్సే ఇస్తారు. అందులో ఇదా అదా అని చూస్ చేసుకోవడంలోనే కన్ఫ్యూజ్ అవుతాం, టైం కూడా వేస్ట్ అయిపోతుంది. సో మనం రివిజన్ చేసుకున్నాం అనుకో, రివిజన్ చేసుకుంటే మనకి ఎప్పుడు కానీ కన్ఫ్యూజ్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉండదు, పక్కాగా మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. అలాగే మీరు ఎక్కువగా టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. టెక్స్ట్ బుక్స్ కానీ అకాడమీ బుక్స్ కానీ అవి ప్రిపేర్ అయితే సరిపోతుంది మనకి. అండ్ కరెంట్ అఫైర్స్లో వచ్చేసి బాగా న్యూస్ పేపర్ ఫాలో అవ్వండి, ఓకేనా? అలాగే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు కంటెంట్లోకి వెళ్దాము. మధ్యయుగంలో 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులు నిండిన పిల్లవానికి విద్య నేర్చుట ప్రారంభించడాన్ని ఏమంటారు? Answer option 2 Bismillah. Question number 2, సంస్కృతిని ప్రతి తరం వారు తమ తర్వాతి సంతతి వారికి అందజేస్తూ అభివృద్ధి పరచడానికి ఉపయోగపడే సాధనమే విద్య అని అభిప్రాయపడిన వారు? Answer option 3 John Stuart Mill. Question number 3, 6 నుండి 14 సంవత్సరాల మధ్య గల బడిలో నమోదు కాని వారిని బడి బయట గల వారి కోసం నిర్దేశించబడినది? Answer option 4 residential bridge కేంద్రాలు. క్వశ్చన్ నెంబర్ 4, తోలుబొమ్మల తయారీ, మాస్కుల తయారీ, వెలలేని వస్తువుల తయారీ శిక్షణలు ఇచ్చుటలో ఉపాధ్యాయుల సాధికారత పెంపొందించే సంస్థ? Answer option 4 CCRT. Question number 5, యువకులు సమాజంలో ప్రతిభావంతులుగా సర్దుకుపోయేలా రూపొందించడానికి సహాయపడే సంస్థే పాఠశాల అని నిర్వచించినది? Answer option 2 Ross. Question number 6, 2000 సంవత్సరము ఏప్రిల్లో ప్రపంచ విద్యా సదస్సు జరిగిన ప్రదేశం? Answer option 2 Senegal. Question number 7, పరిపూర్ణ విద్య అంటే అనుభవాల ద్వారా అభ్యసనం ద్వారా అందరికీ విద్య అనే అంశాన్ని ప్రోత్సహించిన వారు? Answer option 2 Shri Aurobindo Vidya society. Friends, ఇది టీఎస్ అండ్ ఏపీ ఇద్దరికీ కూడా యూజ్ అవుతుంది పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేది. నెక్స్ట్ క్వశ్చన్, స్త్రీ పురుష సమానత్వ సూత్రం ఇందులో పొందుపరిచారు. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. రాజ్యాంగ పీఠిక, ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు. క్వశ్చన్ నెంబర్ 9, విద్యా హక్కు చట్టం 2009 గురించి క్రింద పేర్కొన్న అంశాలలో సరైనది. ఆన్సర్ ఆప్షన్ 4, ఈ చట్టం ప్రకారం ఎలిమెంటరీ విద్య అనగా 1 to 8 తరగతులు. క్వశ్చన్ నెంబర్ 10, జనాభా విద్య ఒక విద్యా విధానం. ఇది జనాభా మార్పు, దానివల్ల తమలోనూ సమాజంలోనూ కలిగే పరిణామాలు తెలుసుకునేందుకు ఉపయోగపడును అని నిర్వచించింది. Answer option 4 Lane and Wilyman. Question number 11, కేంద్ర విద్యాక్షేత్రంలో ఇదే పెద్ద సలహా సమితి. Answer option 1 CABE. Question number 12, ఎవరి లేదా ఏ కమిటీ సిఫారసుల ప్రకారము పర్యావరణ విభాగం స్థాపించబడినది? Answer option 1 Tiwari committee. Question number 13, ఈ క్రింది వానిలో సమ్మిళిత విద్య నమూనా. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. Itinerant resource home based education. Question number 14, విద్యను సరళీకృతం చేయుట వల్ల కలుగు నష్టం. ఆన్సర్ ఆప్షన్ 3 విద్య బజారులో కొనుగోలు వస్తువుగా మారి సామాన్యులకు ఆర్థిక భారంగా మారును. క్వశ్చన్ నెంబర్ 15, పిల్లల విద్యా హక్కులను గుర్తించిన వారు. Answer option 1 UNESCO. Question number 16, విద్యా హక్కు చట్టం అమలుకు అయ్యే ఖర్చులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ నిష్పత్తిలో భరిస్తాయి? Answer option 1 55:45. Question number 17, ప్రతి వ్యక్తి జాతీయత లేదా పౌరసత్వాన్ని పొందే హక్కును కలిగి ఉన్నాడు. ఆన్సర్ ఆప్షన్ 3 పౌరసత్వపు హక్కు. క్వశ్చన్ నెంబర్ 18, విద్యపై రివ్యూ కమిటీ మొదట ఎప్పుడు వేశారు? Answer option 3 1960. Question number 19, NCF 2005 వీటికి ప్రాధాన్యతను ఇచ్చింది. ఆన్సర్ ఆప్షన్ 3 జ్ఞాన నిర్మాణం. క్వశ్చన్ నెంబర్ 20, భాష నైపుణ్యాలు విద్యా లక్ష్యాలు పేర్కొన్న అధ్యాయం. ఆన్సర్ ఆప్షన్ 1 విద్యా ప్రణాళిక క్షేత్రాలు పాఠశాల దశలు పరిగణన. నెక్స్ట్ ప్రాక్టీస్ పేపర్ నుంచి చూద్దాము. క్వశ్చన్ నెంబర్ 1, మధ్యయుగం నాటి మహమ్మదీయ గురువు ప్రాథమిక విద్య ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3 మౌల్వీ. మౌల్వీ అనే అతను ప్రాథమిక విద్యకు గురువు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 2, బ్రిటిష్ పాలనలో ఉన్న అక్షరాస్యత శాతం. Answer option 2 8%. Question number 3, పిల్లలు ప్రతి సంవత్సరం కృతార్థులు కాక ఒకే తరగతిలో ఉండిపోవడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 స్తబ్దత. క్వశ్చన్ నెంబర్ 4, వయోజన విద్యా వ్యాప్తికి హైదరాబాద్లో స్థాపించిన సంస్థ. Answer option 2 SRC. Question number 5, జాతీయ ఉపాధ్యాయ విద్యా పాఠ్య ప్రణాళిక రూపకల్పన ఎప్పుడు జరిగింది? Answer option 2 1989. Question number 6, గరిష్ట జనాభా సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు? Answer option 1 Edwin Cannan.
క్వశ్చన్ నెంబర్ 7, పర్యావరణానికి సంబంధించిన జాగృతిని అవగాహన పెంపొందించడానికి, పర్యావరణానికి మానవుడికి సంబంధించిన అవగాహనకు అవసరమైన బాధ్యతాయుతమైన చర్యలు చేపట్టుటకు ఉద్దేశించిన విద్యా కార్యక్రమమే పర్యావరణ ఎడ్యుకేషన్ అని పేర్కొన్నది ఎవరు? Answer option 3 UNESCO. Question number 8, భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో విద్యా అవసరాలు దృష్టిలో ఉంచుకొని సెకండరీ విద్యా కమిషన్ ప్రతిపాదించిన విద్యా లక్ష్యాలలో ఏ అంశము లేదు? ఆన్సర్ ఆప్షన్ 3 సామాజిక సాంకేతిక అంశాలను పెంపొందించడం అనేది లేదు. ప్రజాస్వామ్య విలువల అభివృద్ధి, పౌరసత్వ శిక్షణ కోసం విద్య, నాయకత్వ లక్షణాలు పెంపొందించడం అనేది ఉంది. క్వశ్చన్ నెంబర్ 9, మధ్యాహ్న భోజన పథకం అమలు పెట్టు కాలం? ఆన్సర్ ఆప్షన్ 3 10 నెలలు. క్వశ్చన్ నెంబర్ 10, 1989 అంతర్జాతీయ బాలల హక్కుల ఒడంబడికలో లేని అంశం? ఆన్సర్ ఆప్షన్ 4 18 సంవత్సరాల లోపు బాలలందరినీ ప్రభుత్వమే పోషించాలి అనేది లేదు. ప్రభుత్వాలు చేయవలసిన బాలల హక్కులు అమలుపరచడానికి ప్రభుత్వాలు రూపొందించవలసిన కార్యాచరణ విధానాలు, ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ను ఉద్దేశిస్తూ ప్రభుత్వాలు పంపే సవరణలు అనేవి ఉన్నాయి. క్వశ్చన్ నెంబర్ 11, ఎక్కువ అక్షరాస్యత కలిగిన రాష్ట్రం? Answer option 1 Kerala. Question number 12, KGBV యొక్క లక్ష్యం? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. నమోదు నిలకడ, ఉన్నత పాఠశాల స్థాయిలో బాలికల డ్రాపౌట్ అరికట్టుట, బాలికలు పూర్తికాలం చదువు కొనసాగేటట్లు చూస్తా. క్వశ్చన్ నెంబర్ 13, లైంగిక ఆరోగ్య విద్యకు అవసరమైన దశ? ఆన్సర్ ఆప్షన్ 4 కౌమార్యము. క్వశ్చన్ నెంబర్ 14, దక్షిణ భారతదేశంలో ప్రాంతీయ ఉపాధ్యాయ శిక్షణ కళాశాల గల నగరము? Answer option 2 Mysore. Question number 15, కుటుంబం ఇచ్చే శిక్షణ పునాదిపై బాలల భావి విద్య ఆధారపడి ఉంది అని అన్నవారు? Answer option 1 Froebel. Question number 16, ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టంలో సెక్షన్ 13 దీనిని వర్తిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 3 బడులలో ప్రవేశానికి బాలలకు లేదా వారి సంరక్షకులకు ఎంపిక విధానం లేదా క్యాపిటేషన్ రుసుం ఉండరాదు. క్వశ్చన్ నెంబర్ 17, ప్రపంచ పర్యావరణ సమస్యలపై ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో జరిగిన సమావేశాల్లో కొన్ని తీర్మానాలు చేయుట పర్యావరణ విద్యకు సంబంధించిన ఏ ధ్యేయంగా భావించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ 2 భావావేశ ధ్యేయాలు. క్వశ్చన్ నెంబర్ 18, విద్యా హక్కు చట్టం ఎప్పటి నుండి అమల్లోకి వచ్చినది? Answer option 3 2010 April 1. Question number 19, విద్యాభ్యాసం తర్వాత కూడా పాఠశాల సిబ్బంది పర్యవేక్షణలో ప్రత్యేక అవసరాలు గల పిల్లలుంటే ఆ పాఠశాలను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 4 ఆశ్రమ పాఠశాల. క్వశ్చన్ నెంబర్ 20, బుద్ధిమాంద్యుడు అపజయం పొందినప్పుడు ఉపయోగించే పునర్బలన పద్ధతి? ఆన్సర్ ఆప్షన్ 4 గొలుసు విధానం.
ఫ్రెండ్స్, నేనైతే ముందుగా ఈ టెక్స్ట్ బుక్స్ చదివి ఇలా నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది 3వ తరగతి తెలుగు, ఇందులో ఎక్కువ టాపిక్ ఏం లేదు. వచ్చేసి విద్యా దృక్పథాలు అనేసి ఉంటాయి కదా, అందులో 6 ఉన్నాయి ఫ్రెండ్స్. వినండి, ఆలోచించి చెప్పండి, ధారాళంగా చదవండి, అర్థం చేసుకొని చెప్పండి. అలాగే థర్డ్ వన్ వచ్చేసి ఆలోచించి సొంత మాటల్లో రాయండి. ఇది వచ్చేసి స్వీయ రచన. నెక్స్ట్ వచ్చేసి నాలుగోది పదజాలము, ఐదోది సృజనాత్మకత, 6 భాషను గురించి తెలుసుకోండి అనేది ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది 3వ తరగతి తెలుగుకు సంబంధించి నేను సూక్తులు కూడా రాసుకున్నాను ఫ్రెండ్స్. లెసన్ లాస్ట్లో సూక్తులు ఉంటాయి కదా. ఏ రుణమైనా తీర్చుకోవచ్చు కానీ అమ్మ రుణాన్ని తీర్చుకోలేం, అమ్మను మించిన దైవం లేదు. ఇది ఎవరన్నారు? మహాత్మా జ్యోతిరావు పూలే అన్నాడు ఈ వాక్యము. అలాగే చైత్రమాస మొదటి తిథి పాడ్యమి రోజు ఉగాది. 9వ రోజు తర్వాత అంటే 9 రోజుల తర్వాత ఏమొస్తుంది? శ్రీరామనవమి వస్తుంది. ఉగాది తర్వాత చైత్రమాస శుద్ధ నవమి శ్రీరామనవమి. ఆశ్వయుజ మాసం శుద్ధ దశమి దసరా. 20 రోజుల తర్వాత ఏముంటుంది? ఆశ్వయుజ బహుళ అమావాస్య దీపావళి ఉంటుంది. రంజాను ఇస్లాం క్యాలెండర్లో ఒక నెల పేరు. నెల చివర ఈదుల్ ఫితర్, లంబాడీల తీజ్ పండుగ. అలాగే తండాలోని ఆడపిల్లలు శీతల భవానీ లంబాడీ దేవతకు పూజ చేస్తారు. అడవిలో దొరికే దుసేరు తీగలతో అల్లిన బుట్టలో తండా నాయకునిచే పుట్టమన్ను పోయించి వాటిలో నానబెట్టిన గోధుమలు చల్లుతారు. 9వ రోజున ఆ మొలకెత్తిన నారును అన్నదమ్ములకు ఇచ్చి ఆశీర్వాదం తీసుకొని నృత్యాలు చేస్తూ వెళ్ళి ఆ బుట్టను నిమజ్జనం చేస్తారు. నెక్స్ట్ సూక్తి వచ్చేసి జనం సంఘటితమయ్యే కార్యమే మంచి కార్యము, సామూహిక కార్యక్రమాల వల్లనే మనలో ఐక్యత ఏర్పడుతుంది అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నారు. అంటే ఇంకా ఉంది టాపిక్. థర్డ్ క్లాస్ వచ్చేసి ఇదంతా థర్డ్ క్లాస్ ఇక్కడి వరకు. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ క్లాస్. నేను ఇలా క్లాస్ వైజ్ అయితే నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. మీకు నచ్చితే నేను వీడియో చేయమంటే చేస్తాను, లేకపోతే మీరు ప్రిపేర్ చేసుకోండి టెక్స్ట్ బుక్ చూసి. మనకి ఎగ్జామ్ టైంలో ఈజీగా ఉంటుంది రివిజన్ చేసుకోవడానికి. ఓకేనా? Thank you for watching my video. Have a nice day. Please subscribe my channel and like the video. Thank you for watching my video.